Hi hello viewers, welcome to Aakasham news. Pawan Kalyan అభిమానం సిరిసిల్ల నేత అద్భుత చూసారా? ఒక సిరిసిల్ల నేత పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో ఒక డిఫరెంట్ గా ఒక ఏదో తయారు చేశారంట. చూద్దాం ఏంటది. పవర్ స్టార్ జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే చాలా మందికి అభిమానం ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అంటే మాస్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇక తమ అభిమాన నటుడిపై ఉన్న ప్రేమను ఫ్యాన్స్ రకరకాలుగా చూపిస్తుంటారు. తాజాగా తెలంగాణలోని సిరిసిల్లకు చెందిన ఓ పవర్ స్టార్ ఫ్యాన్ ఆయనపై ఉన్న ప్రేమను తనకు వచ్చిన చేనేత కళతో చూపించారు. దీంతో అతడిపై సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపించారు. మగ్గంపై పవన్ కళ్యాణ్ చిత్రం వేశారు. ఇదిగోండి, ఈ మగ్గం ఉంటుంది కదా, ఈ మగ్గం పైన పవన్ కళ్యాణ్ వేశారంట. దేశ విదేశాలకు కూడా పంపిస్తూనే ఉంటారు సిరిసిల్ల నుంచి. ఈ క్రమంలో సిరిసిల్ల చేనేత కార్మికులు ఇప్పటి వరకు ఎన్నో ఘనతలు సాధించారు. సిరిసిల్ల పెట్టిన పేరు నేతనలు. ఎక్కువగా అక్కడి నుంచి చాలా అంటే చాలా different types of different types of costumes అన్ని తయారు చేసి దేశ విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అంత పేరు కలిగిన నియోజకవర్గం అది సిరిసిల్ల అనేది. ఇక తెలుగు రాష్ట్రాల్లో చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి ఈ సిరిసిల్ల. తెలుగు రాష్ట్రాల్లో సిరిసిల్లకి ఒక చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉన్నది. అటు బట్టలకు కానీ చీరలకు కానీ అన్ని రకాలుగా అక్క పెట్టిన పేరు అది. అది గత చాలా అంటే చాలా తరాల నుంచి వస్తుంది మనకి, అది అందరికి తెలిసిందే. సూదిమల్లో నుంచి దూరే చీర దగ్గర నుంచి అగ్గిపెట్టలో మడత పెట్టే చీరలను తయారు చేసింది కూడా ఈ సిరిసిల్ల నేతలనే. మీకు గుర్తుందా లేదా, అగ్గిపెట్టలో కూడా చీర తయారు చేశారండి. చిన్న అగ్గిపెట్టలో చీరను మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అగ్గిపెట్టలో పెట్టి కూడా తయారు చేశారు. అలాంటి ఎన్నో ఘనత సాధించిన సిరిసిల్ల పేరును సువర్ణాక్షరాలతో తీర్చిదిద్దారు. ఈ క్రమంలో తాజాగా సిరిసిల్ల నేత నేతన్న చేసిన కళాఖండం ప్రస్తుతం అందరినీ ఆసక్తికరంగా తిలకించడం చేస్తుంది. పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని స్వయంగా తన చేతితో చేసి ఆ నేత కళాకారుడు ఔరా అనిపిస్తున్నాడు. సిరిసిల్లకు చెందిన ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ నేసిన వస్త్రం ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే తన అభిమానాన్ని నటుడు అయిన పవన్ కళ్యాణ్ ఫోటోను ఆ వస్త్రంపై అత్యంత అద్భుతంగా వేశాడు. కాస్త దాన్ని కాస్త ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారంట. ఇదిగోండి ఇదిగోండి ఇదే పవన్ కళ్యాణ్ ఫోటో వేశారంట. ఆ నేతన్న తయారు చేసినంట ఇలా. ఇక తనకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టమని వెల్ది హరిప్రసాద్ వెల్లడించారు. ఆయన అంటే అభిమానం, ప్రేమ, గౌరవం, నెక్స్ట్ అన్ని అంటారు. పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానంతో ఈ అద్భుతమైన కళాఖండాన్ని రూపొందించినట్లు తెలిపారు. అయితే ఈ పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని తయారు చేసేందుకు తాను పడిన శ్రమను ఈ సందర్భంగా అతడు వివరించాడు. కేవలం ఈ పవన్ కళ్యాణ్ చిత్రాన్ని తయారు చేసేందుకు ఓ చిన్న మగ్గాన్ని రూపొందిస్తున్నట్లు వివరించారు. దానిపైనే నేత రూపంలో పవన్ కళ్యాణ్ అచ్చు వచ్చేలా వేసినట్లు వెల్లడించారు. ఇది ఎలా తయారు చేశారు, ఎలా పెట్టాం, ఎన్ని రోజులు పట్టింది, దీని పట్ల వెనకాల హార్డ్ వర్క్ ఉంది. నేను అది ఒక అభిమానంతో తయారు చేశాను. సో ఇది ఊరికే ఒక డే నైట్లో అంటే ఒక నైట్లో అయిపోయింది కాదు, దీని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంది. ఎలా ఎలా చేయాలి, ఎలా చేయొచ్చు, క్లియర్గా క్లారిటీగా ఆ వ్యక్తి చెప్పుకుని వచ్చాడు. అదేవిధంగా శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణోత్సవాన్ని పట్టు పీతాంబరాన్ని తయారు చేసే అమూల్యమైన అవకాశం తనకు దక్కిందని చేనేత కళాకారుడు హరిప్రసాద్ సంతోషం వ్యక్తం చేశారు. హరిప్రసాద్ అంటే గీతనే.
ఈ హరిప్రసాద్ ఆనందం వ్యక్తం చేశారు. నెక్స్ట్ భద్రాచలంలో జరిగే సీతారామ లక్ష్మణ హనుమ సమేతంగా ఏదైతే కళ్యాణం జరుగుతున్న భద్రాచలంలో అక్కడ స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా నేనే తయారు చేశాను. ఈ సంవత్సరం నాకు రావడం ఎంతో అదృష్టం అని ఆయన చెప్పుకుని వచ్చారు. తన అభిమాని ఇలా చూపించుకున్నారంటే ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుందబ్బా. వాళ్ళ వాళ్ళ కూల్గా ఆలోచిస్తా తెలియని బయట ప్రదర్శించవచ్చు. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివిటీతో వచ్చారు. అంటే ఇదనే కాదు, ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. నిజంగా అ- అలాంటి నేతలను ప్రభుత్వం ఆదుకుని, ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఈ తెలంగాణ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి సర్కార్ నేతల మీద కూడా ఫోకస్ చేయండి. మీరు ఏదేదో కూలగొట్టడాలు, ఇటువైపు వాళ్ళని అటువైపులా తీసుకెళ్ళడాను, మీ వాళ్ళ పార్టీలోంచి మీ పార్టీలో చేర్చుకోవడానికి ఎన్నో చేస్తున్నారు. ఒకసారి ఈ నేతల మీద కూడా ఫోకస్ పెట్టండి. వాళ్ళకి ఎంత కావాలి, ఎంత బడ్జెట్, నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ ఇది కోసం కొంచెం మీరు బడ్జెట్ కేటాయించి చేస్తే బాగుంటుందని మా ఒక రిక్వెస్ట్. దీని మీద ఒకసారి పునఃపరిశీలించండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు. ప్రభుత్వం వీటి మీద కూడా ఫోకస్ చేయండి. నిజంగా ఇది తయారు చేసిన కళాకారు కూడా, కళాకారుడు ఎవడైతే ఉన్నాడో మీకు కూడా హ్యాట్స్ ఆఫ్. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.